మిత్రులు శ్రీనివాస్ గుప్తా గారు, టూరిజం కార్పొరేషన్ చైర్మన్ వారిని కూడా మేము స్వాగతం తెలియజేస్తూ,
మన మంత్రివర్యులు బఘేల్ గారు రావడం జరిగింది. మీరందరూ కూడా వారికి కరతాళ ధ్వనితో ఆహ్వానించాలి. బఘేల్ గారు స్టేజ్ మీదకి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము.
మన ఎస్పీ బఘేల్ కేంద్ర మంత్రి వారిని వేదిక ఆహ్వానిస్తున్నాం. అలాగే మిత్రులు మస్తాన్ రావు గారు, వారు కూడా ఇప్పుడు మాట్లాడుతుంటారు. మా ఎంఎన్ శ్రీనివాస్ మంచి సామాజిక కార్యకర్త, ప్రముఖ టిఆర్ఎస్ నాయకుడు, వారు కూడా స్వాగతం తెలియజేస్తున్నాం. బకులాభరణం మా తర్వాత ఏకమల్లేశ్వరరావు.
బుక్కే యశ్వంత్ నాయక్ గారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాము. యశ్వంత్ నాయక్ వీరు యువకుడు, పేరుగాంచిన
ఇప్పుడు
పర్వతాపరుడు, మహబూబాబాద్ జిల్లా వాస్తవులు.
మన కార్యక్రమంలో దయచేసి
కిలిమంజారో పర్వత మెక్కి
ఎల్బరోస్ పర్వతము, యునామ్ పర్వతము, ఎవరెస్ట్ బేస్ క్యాంపు, లేలోని అత్యున్నత శిఖరము వీరు సునాయాసంగా అధిరోహించారు.
మన ప్రముఖమైనటువంటి మౌంటైనర్ శ్రీనివాస్ కొంచెం పక్కన
బుక్యా యశ్వంత్ నాయక్ గారు యువకుడు, పేరుగాంచిన పర్వతాహారుడు, మహబూబాబాద్ జిల్లా మన తెలంగాణ వాస్తవ్యులు.
పోలీసు ప్రముఖమైనటువంటి ఎవరెస్ట్ శిఖరానికి వెళ్ళి భారత యొక్క జెండాను ఎగరేసినటువంటి ఒక యశ్వంత్ నాయకు.
కిలిమంజారో పర్వతము, ఎల్లరస్ పర్వతము, మరి ఇవన్నీ కూడా అధిరోహించి లోని అత్యున్నత శిఖరాన్ని మీరు సునాయాసంగా అధిరోహించినారు.
నేను చాలా పేదవాడు, చాలా కష్టపడి గిరిజన ప్రాంతం నుంచి ఇంత కృషి చేసినటువంటి యశ్వంత్ నాయకు మేము ఈరోజు ఆయనకు సన్మానిస్తూ ఈ యొక్క జ్ఞాపకాన్ని కూడా alai balai జ్ఞాపకం అందిస్తున్నాం. ఇప్పుడు వకులాభరణం కృష్ణమోహన్ గారు, వారు బీసీ కమిషన్ చైర్మన్, వారు మాట్లాడుతున్నారు.
పట్ల వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ, ఈ ప్రాంగణంలో ఉన్నటువంటి వారికి, దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా చూసేటటువంటి అందరికీ కూడా వారి జీవితాల్లో సుఖము, శాంతి, ఆయురారోగ్యాలు భగవంతుడు ప్రసాదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
కొంచెం ఉండండి, కాసేపు ఉందాం, కలిసి భోజనం చేద్దాం. దయచేసి అందరూ కూర్చోండి. అమృత గారు, కార్పొరేటరు, ఆమెతో పాటు వచ్చిన నాయకులందరికీ స్వాగతం తెలియజేస్తున్నాను. ఇక్కడ కూర్చోండి, ఎవరు నిలబడదు, వారు పూర్తి వెనక జరపండి, పూర్తి వెనక జరపండి.
వేదికను మనము ఇంకా కొంచెం దయచేసి ఎవరైనా కపట ప్రసాదం ఇంకా కొంచెం వెనక్కి అవసరం కూర్చోసుకొని కూర్చోండి.
కూడా కల్మషాలు లేకుండా ఒకరిని ఒకరు ఆలింగనం చేసుకుంటూ ఒక సత్సంప్రదాయాన్ని కలిగి ఉండడమే alai balai. అలాంటి ఒక సంప్రదాయాన్ని మన తెలుగు సమాజంలో సృష్టించి రాజకీయ వేదికలకు, పార్టీలకు, సిద్ధాంతాలకు దూరంగా అన్ని మతాల, వర్ణాల, వర్గాల ప్రజలను ఒకే వేదిక మీదకి తీసుకొచ్చేటటువంటి విధంగా మన దత్తన్న గారు alai balai కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి చాలా కాలంగా కొనసాగిస్తూ ఉన్నారు. ఇది ఒక గొప్ప సంప్రదాయం. భిన్నమైనటువంటి అభిప్రాయాలు ఉన్నటువంటి వాళ్ళు మనం అందరం ఉన్నప్పటికీ, భిన్నమైన రాజకీయ వేదికలలో సిద్ధాంతాలతో ఉన్నటువంటి మనం అందరం కూడా ఒక్క చోటకు రావడం, అన్నదమ్ముల్లా కలిసి ఉండడం, అక్కచెల్లెల్లా కలిసి ఉండడం, పెద్దలను గౌరవించుకోవడం అనేటువంటిది చాలా సనాతనమైనటువంటి సంప్రదాయంగా దత్తన్న కొనసాగించడం పట్ల వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ విజయదశమి సందర్భంగా శమి శమీయతే పాపం, ఆ యొక్క ఆ జమ్మి వృక్షానికి సంబంధించినటువంటి ఆకులను పెద్దవాళ్లకు సమర్పించి, నీకు నేను రక్ష, మీరు నాకు రక్ష, ఈ సమాజానికి మనమందరం రక్ష, మనం ఒక సుహృత్వ వసుదైక కుటుంబకంగా మనమందరం కూడా జీవించాలనేటువంటి సంప్రదాయాన్ని ఇచ్చినటువంటి ఈ యొక్క విజయదశమి సందర్భంగా అందరి జీవితాల్లో సుఖశాంతులు వెలువీరాలని, ఆ విధంగానే బతుకమ్మ అంటే పుష్పాలను పేర్చి, గౌరమ్మను పేర్చి.
కలుపుతూ ఒక మంచి సంప్రదాయాన్ని alai balai కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా అందరికీ ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఒక్క వ్యక్తిని పిలిచి సన్మానించి దసరా తర్వాత alai balai కార్యక్రమం అనేటువంటి మాట మనం మరవకూడదు. ఎల్లప్పుడూ దత్తన్న గారి నిరంతర ప్రక్రియ. ప్రతి